రాష్ట్ర వ్యాప్తంగా మెప్మా రిసోర్స్ పర్సన్స్లు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మెప్మా ఆర్పీల సంఘం కార్యదర్శి ఉమాదేవి, అధ్యక్షులు ప్రభావతిల ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్ నాగశీల లీలను కలిసి వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా కార్యదర్శి ఉమాదేవి మాట్లాడారు. 2019 సంవత్సరంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఆర్వీల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, బకాయి వేతనాలు చెల్లించాలి, గ్రేడింగ్ విధానం రద్దు చేసి నెలకు 10,000 రూపాయలు చెల్లించాలని వారు కోరారు. కావున జిల్లా అధికారిగా మీ పరిధి పరిష్కరించే సమస్యలన్నీ పరిష్కరించాలని, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లగలరని ఏసీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటియు తరపున విజ్ఞప్తి చేస్తున్నట్లు చెప్పారు. కర్నూలు జిల్లాలో ఆర్పీలపై రాజకీయ వేధింపులు తొలగించాలనే ఆలోచన విరమించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటియు నాయకురాలు P Rudramma, B Jyothi, A Vasundhara, Rajeshwari, R Varalakshmi, B Saraswathi, S Kiran తదితరులు పాల్గొన్నారు.
అలాగే హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని చెప్పేసి, అలాగే పీడీ లాగిన్లో కూడా చాలా సంఘాలు సమాఖ్యలు ఉన్నాయి, అవన్నీ కూడా లాగిన్లో ఎంటర్ చేయాలని చెప్పేసి, అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఏ ప్రభుత్వం మారే కొద్దీ ఆర్పీలందరినీ కూడా తొలగించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా మనం అలా చేయకుండా ఎవరైతే ఉన్నారో ఆర్పీలను వాళ్ళనే కంటిన్యూ చేయాల్సిందిగా చెప్పేసి మేము చెప్పాము. ఇవి మా డిమాండ్స్ సార్.